ఆనాటి ఆ జ్ఞాపకాలెంత మధురం అంటూ ముప్పై ఏళ్ల ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్లిపోయారు ఏపీ సీఎం చంద్రబాబు. అంతేకాదు, సడన్ గా ప్రెజెంట్ టెన్స్ లోకి వచ్చి my A P, my Amaravati, my vision అనే స్లోగన్తో మెరుపు కలల సాకారం కోసం శ్రమిస్తున్నారు. టోటల్గా మధుర స్మృతులు, బంగారు భవితకు సంబంధించి అమూల్యమైన భరోసాలతో పండగలా సాగుతోంది చంద్రబాబు దావోస్ టూర్.
తన అనుభవ సారాన్నంతా వడపోసి దావోస్ వేదికపై ఉనికిని చాటుకుంటున్నారు. తనేంటో ప్రూవ్ చేసుకుంటూ ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెంచే ప్రయత్నంలో ఉన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. అంతర్జాతీయ కంపెనీలతో పాటు ప్రవాస భారతీయ పారిశ్రామికవేత్తలతో కూడా సమావేశమవుతున్నారు. మొదటి రోజు జ్యూరిక్లో స్విస్ తెలుగు డయాస్పోరా సమావేశంలో స్ఫూర్తివంతమైన స్పీచ్ ఇచ్చిన సీఎం జన్మభూమి కోసం తోడ్పడాలని ప్రవాసుల్ని కోరారు. రెండో రోజు గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్ అంశంపై జరిగిన సదస్సులో సుదీర్ఘంగా ప్రసంగించిన A P C M Chandrababu green energy, పునరుత్పాదక రంగంలో ఏపీ గ్లోబల్ హబ్గా మారబోతోందని, తమ ప్రభుత్వం కార్పొరేట్ ఫ్రెండ్లీగా ఉండబోతోందని చెప్పారు. మూడో రోజు బుధవారం టెక్నాలజీ గ్లోబల్ లీడర్గా ఉన్న కాగ్నిజెంట్ సంస్థ సీఈఓతో భేటీ అయ్యారు. ఏఐ, క్వాంటం కంప్యూటింగ్, ప్రత్యామ్నాయ ఇంధన వనరులకు ఏపీ బెటర్ ప్లేస్ అని చెప్పారు. గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్తో సమావేశమై ఏపీలో జరిగిన టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ను వివరించారు. నిపుణులైన యువత ఉన్న ఏపీ ఫ్యూచర్ ఆఫ్ టెక్నాలజీ కాబోతోందని చెప్పారు. Building the next petrochemical hub అనే అంశంపై జరిగిన రౌండ్ టేబుల్ చర్చలో పాల్గొన్న సీఎం చంద్రబాబు పోర్టులు, లాజిస్టిక్స్, స్కిల్డ్ టాలెంట్ అన్నింటికీ కూడా ఏపీ కేర్ ఆఫ్ అయిందన్నారు. టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ ఫౌండర్ బిల్ గేట్స్ తో భేటీ అయిన ఏపీ సీఎం చంద్రబాబు అప్పుడు IT కోసం, ఇప్పుడు ఏఐ కోసం మేమిద్దరం అంటూ గత జ్ఞాపకాల్ని షేర్ చేసుకున్నారు. ఏపీలో తలపెట్టిన కృత్రిమ మేధా యూనివర్సిటీ సలహా మండలిలో భాగస్వామ్యం తీసుకోవాలన్న చంద్రబాబు విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించారు బిల్ గేట్స్. IT మంత్రి నారా లోకేష్ ముఖ్యమంత్రికి వెన్నుదన్నుగా ఉంటూ పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. ఒకే రోజు హిటాచి ఇండియా ఎండీ భరత్ కౌశల్తో, డబ్ల్యూటీసీఏ గ్లోబల్ చైర్మన్ జాన్ డ్రూతో, W E F health care head Shyam బిషప్తో, Temasek holdings India head Ravi లంబాతో one to one meetings లో పాల్గొన్నారు లోకేష్. ఆంధ్రప్రదేశ్లోని డేటా సెంటర్లలో పెట్టుబడులు పెట్టాలని, విశాఖ, తిరుపతిలో కమర్షియల్ స్పేస్ ఏర్పాటు చేయాలని కోరారు. దావోస్లో మరో హైలైట్ ఏంటంటే టీమిండియా ఎట్ దావోస్ అంటూ సోషల్ మీడియాలో మెరిసిన ఒక group photo. A P C M Chandrababu, Telangana C M Revanth Reddy, Maharashtra C M Devendra Fadnavis కలిసి తీసుకున్న రేరెస్ట్ పిక్ ఇది. అమూల్యమైన జ్ఞాపకాలు, పారిశ్రామికవేత్తల భరోసాలతో ఏపీ బ్రాండ్ బిల్డింగ్ పై ఫోకస్ పెడుతూ సాగుతోంది సీఎం చంద్రబాబు దావోస్ టూర్.